హాయ్ అండి అందరికీ, ప్రకృతి వనంకు స్వాగతం. ఈరోజైతే వీడియో చాలా చాలా కలర్ఫుల్గా ఉండబోతుందండి. టైటిల్ చూసుంటారు, మీకు అర్థమైపోయి ఉంటుంది వీడియో ఏంటనేది. మన గార్డెన్లో పెట్టడానికి కలర్ఫుల్ రోజా పూల మొక్కలైతే తెచ్చానండి. మరి అలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్న సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ తోటైతే మీ ముందుంటాను. ఇంకా ఈరోజైతే గులాబీ మొక్కలు నాటేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూసేద్దాం రండి. ఈ గులాబీ మొక్కలు మొన్న హైదరాబాద్ నుంచి రాంగా అల్వాల్ దగ్గర ఒక నర్సరీలో తీసుకున్నామండి. మొక్క కొనేటప్పుడైతే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ఫస్ట్ మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి మొక్క బలంగా ఉందా లేదా అని అటువంటిదైతే ఫస్ట్ మనం చూసుకోవాలి. తర్వాత దానికి ఎలాంటి డిసీజెస్ లేకుండా ఆకులు అవి హెల్తీగా ఉన్నాయా లేదా అనేది కూడా చూసుకోవాలి. అలాగే మనం కొనే మొక్కకి కొమ్మలు అవి ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలండి. ఎందుకంటే కొమ్మలు ఎక్కువ ఉంటే దానికి మొగ్గలు వచ్చి ఎక్కువ పూలు రావడానికైతే అవకాశం ఉంటుంది. కాబట్టి మొక్క కొనేటప్పుడే కొమ్మలు ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత మొక్క తీసుకొని మన ఇంటికి తెచ్చుకున్న తర్వాత దానికి ఒక సగం మగ్గెడు అట్లా వాటర్ పోసి ఒక రోజంతా అలా వదిలేయాలండి. యాక్చువల్గా ఒక్క రోజు కాదు, ఒక 5 డేస్ ఉంచితే ఇంకా మంచిదన్నమాట. ఎందుకంటే దానికి మన క్లైమేట్ కానీ ప్లేస్ కానీ అలవాటు పడడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే అది షాక్లో ఉంటుంది కదా మొక్క, కాబట్టి దానికి కొంచెం టైం పడుతుంది అన్నమాట. అంటే ఒక గులాబీ మొక్క అనే కాదండి, ఏ మొక్క అయినా కూడా మరి వెంటనే నాటబెట్టొద్దు. నర్సరీ నుంచి తేంగానే ఎమ్మటే నాటబెట్టొద్దు. కొంచెం ఒక్క రోజైనా కూడా దాన్ని అలా వదిలేయాలండి. అలాగే నెక్స్ట్ నర్సరీ వాళ్ళు మొక్కకు వాడినటువంటి మట్టి, మరి ఆ మట్టి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, కింది పార్ట్లో ఉన్నటువంటి మట్టిని మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? వాళ్ళు బంక మట్టి లాంటిది వాడతారనమాట. అది గట్టిగా ఉండి మొక్క యొక్క వేర్లు కిందికి పోవడానికి అవకాశం లేకుండా అంత గట్టిగా ఉంటుందన్నమాట ఆ మట్టి. అందుకోసం మనం కింది పార్టులో, మొక్క యొక్క కింది పార్టులో ఉండే అటువంటి మట్టిని తీసేయాలి, తొలగించాలి చాలా జాగ్రత్తగా. మెయిన్ స్టెమ్ డ్యామేజ్ కాకుండా చాలా జాగ్రత్తగా కింద ఉన్నటువంటి మట్టి తీసేయాలన్నమాట. అలాగే కవర్ కట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి. దాని రూట్స్ అవి డ్యామేజ్ కాకుండా కవర్ రిమూవ్ చేయవలసి ఉంటుంది. మొక్క నాటే ముందు నేలను ఎలా ప్రిపేర్ చేయాలి అనే అటువంటిది అయితే నెక్స్ట్ మనం చూద్దాము. ముందుగా అయితే నేలను చదును చేసి పెట్టుకోవాలండి. తర్వాత మొక్కల కోసం పాదులు తయారు చేసుకోవాలి. ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క పాదు తయారు చేసి పెట్టుకోవాలి. అలా తయారు చేసుకున్నటువంటి పాదుల్లో ముందుగానే మనం వర్మీ కంపోస్టు, పశువుల ఎరువు అలాంటివి వేసి మనం రెడీ పెట్టుకోవాలన్నమాట. తర్వాత అందులో ట్రైకోడర్మా విరిడి అలాంటిది కానీ లేదంటే సూడోమోనోపాజ్ కానీ వేయాలి. ఇవి మొక్క యొక్క వేరు వ్యవస్థను కాపాడుతాయండి. వేరు కుళ్ళు, వైరస్ ఇలాంటివి రాకుండా ఇవి కాపాడడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఆర్గానిక్ అండి. ఇవి నేను ఆన్లైన్లో అమెజాన్లో తీసుకున్నాను. ఈరోజైతే మా గులాబీ మొక్కలకు సూడోమోనోపాజ్ వేశానండి. ఎందుకంటే మనం పూర్తిగా న్యాచురల్ వేలో వెళ్తున్నాం కదా. కెమికల్ ఫర్టిలైజర్స్ కానీ పురుగు మందులు కానీ బజార్లో దొరికే అటువంటి షాప్స్లో దొరికే అటువంటివి కెమికల్స్ అవన్నీ ఏవి వాడకుండా మనం న్యాచురల్గా చేసుకుంటున్నాము ఇదంతా కూడా. కాబట్టి మనం న్యాచురల్ వేలోనే వెళ్తున్నాం కనుక ఈ సూడోమోనోపాస్, ఇంకోటి ట్రైకోడర్మా విరిడే, ఇదైతే మనం వాడుకోవచ్చు అన్నమాట. ఇది పూర్తిగా ఆర్గానిక్ కాబట్టి ఇది మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అలా ప్రిపేర్ చేసుకున్నటువంటి సాయిల్లో చాలా జాగ్రత్తగా మొక్కలను అయితే నాటామండి. మరి నాటిన తర్వాత కూడా మొక్క బలంగా పెరిగి బయటి నుంచి వచ్చే అటువంటి తెగుళ్ళ నుండి కాపాడడానికి దానికి OWDC ద్రావణం అని చెప్పేసి ఉంటుందండి, అది ఇచ్చాం దానికి. ఎందుకంటే దాన్ని ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ అంటారు. దీనివల్ల మొక్క బలంగా పెరగడమే కాకుండా ఆరోగ్యంగా కూడా ఉంటుందండి. ఎందుకంటే ఈ ద్రావణంలో 80 రకాల గుడ్ బ్యాక్టీరియా డెవలప్ అయి ఉంటుంది. ఇది మొక్కకు చాలా మేలు చేస్తుందన్నమాట. చివరగా కొన్ని నీళ్లు కూడా పోసామండి. మరి మొక్కలైతే నాటామండి, అవి చక్కగా గ్రో అవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరి చూసారుగా మా గులాబీ మొక్కల్ని బాగున్నాయా అండి? మరి నేను ఇచ్చే కంటెంట్ మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.